నమస్తే, welcome to frankly with Telakapalli. సమకాలీన రాజకీయ అంశాలు, లేటెస్ట్ పొలిటికల్ అప్డేట్స్ అందించడానికి మనతో పాటుగా సీనియర్ సంపాదకులు telakapalli Ravi గారు సిద్ధంగా ఉన్నారు. రవి గారు నమస్తే సార్.
నమస్తే వర్మ.
Sir, Pulivendula betting fighting, పోలింగ్పై ఉత్కంఠ, అసలు ఏం జరుగుతుంది? ఓటుకి 10,000 పలుకుతుందని చెప్పి జరుగుతున్న ప్రచారం, ఒకరేమన్నా 20,000 ఇవ్వడానికన్నా సిద్ధంగా ఉన్నారు. ఒక జెడ్పీటీసీ ఎన్నికలకు సంబంధించి ఇంత సీరియస్గా, ఇంత ప్రతిష్టాత్మకంగా తీసుకోవాల్సిన అవసరం ఉందా రాష్ట్రంలో?
ప్రతిష్టాత్మకం ఏముంది, ఇది అప్రతిష్టాత్మకం కదా. ఇట్లాంటివన్నీ కూడా జరిగితే వాస్తవంగా పులివెందులలో ఒక జెడ్పీటీసీ స్థానము, ఇంకోటి ఒంటిమిట్టలో, ఒంటిమిట్ట రూరల్, ఇవి రెండు స్థానాలు. దానికోసం అంటే నిజంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలన్నీ అక్కడే ఉన్నాయన్న స్థాయిలో మరి పోలీసులు వీళ్ళ మోహరింపు ఇదంతా అట్లాగే ఉంది. గతంలో జరిగిన ఘటనలనండి ఒక ఉద్రిక్తత బాగా తాండవిస్తుంది. బెట్టింగ్లు కూడా చాలా ఎక్కువైపోయాయట ఇటు అటు. ఆ బెట్టింగుల్లో కూడా ఒకవేళ టీడీపీ గెలిస్తే డబల్, వైసీపీ గెలిస్తే ట్రిపుల్, ఈ పద్ధతిలో కూడా. అంటే రెండు విషయాలు ఇప్పటికి కూడా పులివెందుల జగన్ కాన్స్టిట్యుయెన్సీ కాబట్టి అక్కడ ఓడి గెలిస్తే టీడీపీ దాదాపు ఆయన ఓడించడమే, బహుశా వైసీపీకి ఇది పెద్ద లెసన్ అన్న పద్ధతిలో వీళ్ళు ఉండి ఉండాలి. మేము రీక్లైమింగ్, మళ్ళీ మేము స్వాధీనం చేసుకుంటున్నాం దాన్ని అని చెప్పే దీంట్లో ఇటు ప్రభుత్వం తరఫున కూటమి కంటే కూడా టీడీపీ, ప్రధానంగా టీడీపీ మాధవేనండి, లేకపోతే ఆ శ్రీనివాసరెడ్డి, వీళ్ళందరూ తీవ్రస్థాయి బీటెక్ రవి, యుద్ధమే, దాదాపు యుద్ధం జరుగుతుంది. అవినాష్ రెడ్డి కూడా దాదాపు ప్రతిరోజు ఆయన తిరుగుతూ మాట్లాడుతూ ఉన్నారు. వైసీపీ వాళ్ళు చేసే ఆరోపణ ఎలాగైనా ఇక్కడ మమ్మల్ని ఓడించాలని పూర్తి నిర్బంధానికి పోలీసులను తీసుకొని రావడానికి చేస్తున్నారు, అస్సలు ఏమాత్రం ఖాతరు చేయడం లేదని ఒక పెద్ద ఇగో జగన్ ఇంత మ్యాటర్ పెట్టాడు ఈరోజు. అరాచక అప్రజాస్వామికవాది చంద్రబాబు అని ఆయన ఇవన్నీ ట్విట్టర్లో ఇంత చేశారు అని. I think ఈ సమయంలో కోర్టులో కేసు కూడా వేశారు. కోర్టు కేసులో ఈ ఎన్నికల పోలింగ్ బూత్లను చివరి నిమిషంలో మార్చారు. ఒక ఊళ్ళో వాళ్ళు ఇంకో ఊరికి వచ్చి చేయాల్సినటువంటి పరిస్థితి కల్పిస్తున్నారు ఇదంతా అని అదొక సమస్య. కాబట్టి అనేక కోణాల్లో ప్రభుత్వాన్ని ఇరుకులో పెట్టే ఒక ప్రభుత్వానికి ఇప్పుడు పోలీసు కోర్టులో కూడా పోలీసులు తొందరపాటు చర్యలు తీసుకోవద్దని హైకోర్టు కూడా ఇప్పుడు ఉత్తర్వులు ఇచ్చింది. తాజాగా వాళ్ళు వేసిన పిటిషన్ దాని మీద మొన్న వాయిదా వేశారు. ఇప్పుడు మీరేం చర్యలు తీసుకోకండి, మేము ఉత్తర్వులు ఇస్తామని చెప్పారు. మరి రేపు జరగాలి పోలింగ్. వాస్తవంగా ఏమవుతుంది ఏం తెలీదు. మనం
అంటే ఏం ఉత్తర్వులు ఇస్తారు సార్?
పోలీసులు ప్రభుత్వం తరఫున నిర్బంధానికి పాల్పడుతున్నారు, దాడులు అరెస్టులు చేస్తున్నారు. మేము ఫిర్యాదులు చేసినా ఎంపీ స్వయంగా వెళ్ళినా వాళ్ళు వినడం లేదు అనేది ఒకటి. ఎన్నికల సంఘం కూడా, అంటే రాష్ట్ర ఎన్నికల సంఘం ఇవి పోలింగ్ బూత్లను చివరి నిమిషంలో మార్చి ఒక ఊరు వాళ్ళు ఇంకా చాలా దూరం వెళ్ళి ఓటేయాల్సిన పరిస్థితి ఎంత కల్పిస్తున్నారు. ఒక ముక్కలో చెప్పాలంటే భయోత్పాతానికి, బీభత్సానికి గురి చేస్తున్నారు. ఈ బలప్రయోగంతో గెలవాలని వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఇప్పుడు జగన్ అందులో ఆయన చేసే ఆరోపణ కూడా అదే. దీని మీద పోలీసులు ఇటువంటి వాటికి అవకాశం ఇవ్వకూడదని హైకోర్టు చెప్పి ఉండాలి. ఇంకా బూతుల చేంజ్ అది ఇది అన్న దాని మీద సాంకేతికంగా అధికారం ఉంటుందా లేదా ఒకటి వాళ్ళు చెప్తారు. మూడోది, ఎన్నికల సంఘం దగ్గర కూడా, రాష్ట్ర ఎన్నికల సంఘం దగ్గర కూడా వైసీపీ వాళ్ళు ధర్నా చేయటం నిన్న, దాని మీద అక్కడ కూడా టెన్షన్ రావడం, ఇవన్నీ కూడా జరిగాయి. అందువల్ల ఇది ఒక రాజకీయ పోరాటమే కాదు, పెద్ద యుద్ధ వాతావరణం దాకా పులివెందుల అన్నది మళ్ళీ ఒకసారి రాష్ట్రం అంతటినీ ఆకర్షిస్తుంది. మరి తెలుగుదేశం వాళ్ళు కూడా దీన్ని గెలుచుకుంటే జగన్ పని అయిపోయింది అన్న పద్ధతిలో ఉంటుంది, రాష్ట్రం అంతటికి ఒక మెసేజ్ ఇవ్వాలి అని వాళ్ళు కూడా భావిస్తున్నారు అనేది అది స్పష్టంగా కనిపిస్తుంది. ఏం జరుగుతుంది మనం చూడాలి. డాక్టర్ సునీత కూడా మొన్న మాట్లాడారు కదా, మా నాన్న హత్య జరిగినప్పటి వాతావరణం కనిపిస్తుంది ఇక్కడ అందరు, అంటే వీళ్ళేమో పోలీసులు మా మీద చేస్తున్నారు అని వీళ్ళు కేసులు వేస్తే, వాళ్ళేమో భయపెడుతున్నారు హత్య జరిగినప్పటి వాతావరణం ఉందని వాళ్ళు అన్నారు. దీనికి తగినట్టే కొన్ని రోజుల కిందట ఓ పోలీస్ అధికారి కూడా మాట్లాడుతూ మేము వెళ్ళకపోతే తలలు తెగిపడేవి అని. ఇప్పుడు ఎవరి తలలు తెగిపడేవి, ఎవరు తెగ్గొట్టేవాళ్ళు, ఇది కదా చర్చ. వాస్తవంగా ఇది ఇబ్బందికరమైన పరిస్థితి కూడా. ఇలాంటిది వచ్చి ఉండకూడదు. ఇప్పటికైనా కోర్టు ఉత్తర్వుల తర్వాత అయినా పోలీసులు కూడా కట్టుదిట్టమైన చట్టబద్ధమైన చర్యలు తీసుకుంటారని చెప్పి మనం కోరుకోవాలి. ఇంకా బెట్టింగ్ రాయుళ్ళు అంటారా, వాళ్ళు ఎప్పుడు బెట్టింగులు చేస్తూనే ఉంటారు. ఈ బెట్టింగ్లు ఫైటింగుల మధ్య కడప కానీ పాత కడప జిల్లా కానీ పులివెందుల కానీ ఎటుపోతాయి అన్నది అది బిగ్గెస్ట్ ఛాలెంజ్ వాస్తవంగా. కోర్టు పూర్తి ఉత్తర్వులు అవన్నీ, ఆ డబ్బులు కూడా.
సార్, ఓటుకి 10,000 అంటారు, 20,000 అంటారు, అంత అవసరం ఉందండి ఈ ఎన్నికలకి?
అంటే రెండు విషయాలు కదా, వాళ్ళకి నిలబెట్టుకోవడం ఎంత అవసరమో, వాళ్ళ నుంచి మేము రాబట్టుకున్నాము, మేము లాగేసాము, జగన్ పులివెందుల్లోనే గెలవలేదు, ఇంకెక్కడ ఏముంటుందని చూపించాలనేది అధికార పార్టీ కూడా అనుకుంటుంది కదా. కాబట్టి ఈ రెండు కారణాల వల్ల అవసరమా అంటే అసలు డబ్బులు ఇవ్వడం అవసరం ఆ ఎన్నికల్లో.
అవును.
రాజకీయాలు అక్కడికి వచ్చాయి, అది కూడా ఒక స్థానిక జెడ్పీటీసీ ఉప ఎన్నికకు వాళ్ళు ఇస్తున్నారని వీళ్ళు అంటారు, వీళ్ళు ఇస్తున్నారని వాళ్ళు అంటారు. ఈ క్రమంలో అది ఒకప్పుడు ఎప్పుడు అనేవాళ్ళు 500 ఇమ్మంటే 1000 ఇచ్చారు, ఈ పద్ధతిలో చెప్తుండేవాళ్ళు పార్టీలు. ఇప్పుడు అది 10,000 20,000 అంటున్నారు. ఒక్కసారే కదా ఇస్తారు, వాళ్ళకేమో అధికారం వస్తుంది. కాబట్టి పోలీసుల దీనిపైన ఎవరు తొందరపాటు ఎవరిని అరెస్ట్ చేయొద్దని కూడా కోర్టు చెప్పింది. కాబట్టి ఇప్పుడు ఏం జరుగుతుంది, అధికార పార్టీ టీడీపీకి తొత్తులుగా పోలీసులు వ్యవహరిస్తున్నారని వీళ్ళు అన్నారు. దాని మీద కోర్టు ఇట్లా చెప్పింది కాబట్టి బహుశా కోర్టు మాకు అనుకూలంగా ఇచ్చింది. ఇది ఇప్పటికే వాళ్ళు చెప్తున్నారు, కోర్టులో చుక్కెదురైంది పోలీసులకు అని వీళ్ళు. మనం పూర్తి పాఠం వచ్చాకనే ఎవరి మీద ఏం చెప్పారని మనం చెప్పలేం, కానీ బట్ కొంత సంయమనం పాటించమని మటుకు కోర్టు ఈరోజు ఉత్తర్వులు ఇచ్చిందనేది స్పష్టం.
సార్
ఏది ఇది ఆగాలి నిజంగా. ఒక జడ్పీటీసీ స్థానంతో ఇది కాదు ఇంకోటి వస్తుంది, దానికోసం ఇంత భయభీభత్సాలు సృష్టించాల్సిన అవసరం ఏముంది?
సార్ ఆడుదాం ఆంధ్ర మనం ఎన్నికల ముందు నుంచి ఎన్నికల తర్వాత నుంచి కూడా పెద్ద ఎత్తున ప్రచారమైన అంశం అది. ఇందులో రోజా గారి పాత్ర ఉంది, ఆ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి పాత్ర ఉంది. 125 కోట్లు పెద్ద ఎత్తున కొట్టేశారు, అవేవో ఫండ్స్ తరలించారు. ఎన్నికలకు ముందు కాబట్టి ఓట్ బ్యాంక్గా దీన్ని మార్చుకోవాలని చెప్పి యువకులందరినీ అట్రాక్ట్ చేయడానికి ఇది పెట్టారు. నాసి